ఈ షుగర్ అనేది మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ pancreas అనేది పనిచేయకపోవడం వల్ల వస్తుందంటారు. అర్థమైందండి? ఆ pancreas ఎందుకు పనిచేయదు అంటే మన పెద్ద లివర్ ఉంటుంది, ఆ లివర్ పక్కనే ఈ బొటకనేలు సైజులో ఒక మనకి pancreas ఉంటుందండి. ఈ లివర్కి షుగర్కి చాలా ఎక్కువ సంబంధం ఉంటుందండి. అందరూ ఏమనుకుంటారంటే pancreas ఇబ్బంది వల్ల షుగర్ వస్తుంది అనుకుంటారు. కాదు, ఈ లివర్ ఫిల్టరేషన్ ఎప్పుడైతే బాగోలేదో ఈ లివర్లో ఉండిపోయిన రెసిడ్యూస్ ఏ అయితే టాక్సిన్స్ కానీ, చనిపోయిన సెల్స్ కానీ, కాల్షియం కానీ, అలాగే ఫాస్ఫరస్ కానీ, ఇలా ఎన్నో మెటీరియల్స్ ఉంటాయి మన బాడీలో. ఈ ఏ అయితే యూరిన్ అంటే మన లివరు కిడ్నీ ఫిల్టర్ చేసి బయటికి పంపేయాలో అక్కర్లేని, కావాల్సినవి శరీరానికి ఇవ్వాలో, అలా కాకుండా అక్కర్లేనివి కూడా శరీరంలోకి రావడం వల్ల మనకి ఈ ఇబ్బంది అనేది కలుగుతుంది. లివర్కి ఎప్పుడైతే ఇబ్బంది వచ్చిందో ఈ లివర్లో ఉన్న ఈ మిగిలిపోయినవన్నీ pancreas పక్కనే ఉంది కాబట్టి దాంట్లోకి వెళ్తూ ఉంటాయి.